ఇదే అండి పేరంటాలపల్లి, చూసుకోవచ్చు మీరు.
వచ్చారు. వెళ్ళేటప్పుడు వాళ్ళ పాపతో వెళ్ళొచ్చారు, వచ్చేటప్పుడు ఎవరో బాబుతో వచ్చారండి. సో మీ పిల్లలు జాగ్రత్త, షాపింగ్ హడావుడిలో పడి పాపతో వెళ్ళి బాబుతో వచ్చారండి. ఆ రిటర్న్ గిఫ్ట్ అండి. దయచేసి మీ value things, cell phones, money, purses, madam hand bags, laptops, mobiles, మీ వాల్యూ థింగ్స్ అన్ని కూడా మీతో పాటు తీసుకెళ్ళండి. ఎవరికైనా మనీ పర్స్ ఇస్తే నాకు ఇచ్చేయండి, నా పాకెట్ లో ఖాళీ ఉంది, ఎట్టేస్తాను. సో దయచేసి టూ సైడ్స్ కూడా ఈక్వల్ గా దిగండి, ఎటు దిగినా ఫ్రంట్కి వస్తారు. సో ఇక్కడ మనకి చెట్టు చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఫోటోస్ దిగాలంటే దిగొచ్చండి, ఓన్లీ షాప్స్ మాత్రమే బంపర్ ఆఫర్. సో సార్ ఏ మారే ఆ సార్ రెండు వైపులా సమానంగా దిగండి సార్, ఎటు
చెట్టు ఏర్లు చూడండి ఎలా ఉన్నాయో, చెట్టు ఏర్లు పైన ఉన్నాయి దీనికి.
సార్ ఇక్కడ మనకి ఫ్రంట్ మనకి చాలా బ్యాంబో చికెన్ అవైలబుల్ గా ఉంది. బ్యాంబో చికెన్, బొంగు చికెన్ అండ్ పతాంజలి.
ఈ పేరంటాలపల్లికి ఇక్కడ బోట్లు అన్నీ వచ్చి ఇక్కడ ఆగినాయండి, చూసుకోవచ్చు. ఇవన్నీ పేరంటాలపల్లిలో ఇవన్నీ బొమ్మలు ఇవన్నీ తయారు చేస్తారు. ఎంత ఇది ఒకటి? యాభై. ఇవి యాభై రూపాయలా?
ఇది తీసుకోలేరా అక్క?
రిటర్న్ రిటర్న్లో తీసుకో.
ఇక్కడైతే ఎదురు బొంగులు దొరుకుతాయండి. ఎదురు బొంగులతో చక్కగా తడికలు అయితే మంచిగా అందంగా అల్లారు చూడండి. అల్లి తడికలు అడ్డం పెట్టారు చక్కగా మంచి గోడలాగా చూసుకోవచ్చు. అంతా లోపల ఇళ్ళకి కూడా మొత్తం మ్యాక్సిమం ఇవే ఉన్నాయి.
ఇది పేరంటాలపల్లి ఇల్లు చూడండి ఎలా ఉన్నాయో. ఎంతమ్మా ఇవి? ఇది ఎంత బుట్ట?
ఇవైతే పచ్చి ఎదురు బొంగులు నరుకొచ్చి వీటితో అయితే ఇలా బొమ్మలు అయితే తయారు చేస్తున్నారు చూడండి. చాలా బాగున్నాయి ఇలాంటి పచ్చి ఎదురు బొంగులు.
ఇవైతే తయారు చేసుకున్నారు చూడండి వీళ్ళు మంచిగా.
దాటి కలర్లు ఇట్లా వేస్తున్నారు చూడండి అక్కడ.
పేరంటాలపల్లి.
ఇది ఎంత చిన్నది?
ఎవరు తీస్తారు?
ఇల్లు అయితే ఇలా ఉన్నాయండి పేరంటాలపల్లిలో. ఏందమ్మా అది? ఎంత బాటిల్? నాలుగు వందల.
ఇక్కడండి పేరంటాలపల్లి శివాలయం టెంపుల్. ఇక్కడండి శివాలయం టెంపుల్. ఈ శివాలయం టెంపుల్లో లోపల ఒక గంట ఉంటుంది. ఆ గంటని ఒక్కసారి మాత్రమే కొట్టాలంట. ఇక్కడ వెళ్ళేవాళ్ళు మొత్తం ఇక్కడ కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళాలి. అయితే అక్కడ లోపల సౌండ్ కానీ శబ్దాలు కానీ ఎలాంటివి ఏం చేయకూడదు అంటండి ఇక్కడ.
ఇక్కడైతే శివుడు టెంపుల్ అండి. శివుడు టెంపుల్ దగ్గర నీళ్ళు చూడండి ఎలా వస్తున్నాయి నీళ్ళు. పేరంటాలపల్లిలో ఇక్కడ శివ శివాలయం టెంపుల్ ఉందండి. టెంపుల్ దగ్గరికి వచ్చిన వీళ్ళంతా బోటు దిగి ఇక్కడికి వచ్చారు అందరూ. ఇలా రాళ్లలో వచ్చే నీళ్ళు చాలా అరుదుగా తక్కువ, మనం ఎప్పుడైనా తాగాలన్నా కానీ దొరకవు ఎక్కడ. ఈ పేరంటాలపల్లిలోనే చూడండి రాళ్ళు ఎంత పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి ఇక్కడ. అబ్బో, ఇది మొత్తం అడవి అండి ఇది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు పేరంటాలపల్లి విలేజ్.
పువ్వులు చేసుకొని బతుకుతాం ఇలా.
అంతే. కూలి ఎక్కడ అమ్ముతారు? ఎక్కడైనా మీకు మరి రోజు కూలి పని బయటికి ఏం పోరా?
ఇక్కడ కూలి రేటు ఎక్కడ లేదు ఇక్కడ.
మరి మీకు తినడానికి రోజు తిని ఖర్చు ఇవి
ఇంకా మరి రోజు తినే ఖర్చు రేషన్ కొట్టు ఉన్నది కదా, అక్కడ కొనుక్కుంటాం.
ఎక్కడ?
రేషన్ కొట్టు
రేషన్ కొట్లరా? మీరు హాస్పిటల్కి గిట్ట ఏమైనా పోవాలంటే ఎక్కడ మరి ఇక్కడ దగ్గర?
కొంచెం హాస్పిటల్ పోవాలంటే విఆర్పురం, ఏదో
ఎట్లా పోతారు?
బోట్లు ఉన్నాయి కదా, బోట్లలో వెళ్తాం.
బోటేనా? ఆహా. అదేలేండి. మీకు అంటే కూలీ పోయేది అదేం ఉండదు, మీరు బయట కూలీ పోయి తెచ్చుకోవడం అట్లేం ఉండదు.
లేదా అట్లా
మీకు ఏమైనా ఇక్కడ భూములు ఆస్తులు ఏమైనా ఉన్నాయా? అట్లాంటివి ఏమి ఉండవుగా?
అది సుబ్బరాం పట్టి భూములు భూములు సుబ్బరాం పట్టింది కదా గోదావరి, అవి కింద భూములు గోదావరి పట్టేసారు
ఆ ఇల్లు ఆ? ఏ? ఆ. ఆ. గోదావరి పట్టి ఆలయ. మీరు ఎన్ని రోజులు ఉంటే ఉండటమే అంతే.
అంతే.
ఇంకా మీకంటూ ఏమీ ఇల్లు సొంత ఇల్లు అది ఏమి ఉండదు.
సొంత సొంత ఇల్లు మాకు.
భూమి ఎక్కడ పైన ఉన్నది.
సింపుల్గా హ్యాండ్ వాష్ చేసుకొని పైకి వెళ్ళండి. అండ్ పైకి వెళ్ళినట్లయితే మీకు అందరికీ భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు పైన. సో అందరూ కూడా హ్యాపీగా లంచ్ చేయండి, కంగారు ఏం లేదు.
ఇదండి బొంగులో చికెన్ అంటారు కదా, ఇది దీంట్లోనే బొంగులో చికెన్ తెచ్చి కాల్చి ఇక్కడే ఇచ్చేస్తారు.
S R B hitech please come fast. And boat start అవుతుంది. ఎస్ఆర్బి బోట్ బయలుదేరుతుంది. సార్ లాంగ్ లో ఎవరైనా ఉన్నారా? S R B please come fast. And boat start అవడానికి రెడీగా ఉంది. ఎస్ఆర్బి హైటెక్ ఎస్ఆర్బి వెళ్తుంటే కనుక ఫాస్ట్ గా రావాలి. బోట్ స్టార్ట్ అవడానికి రెడీగా ఉంది S R B hitech. And this is the last and final call. And S R B ఏంటి రావాలండి త్వరగా. సార్ వచ్చిన వారందరూ కూడా హ్యాండ్ వాష్ చేసుకుని టాప్ అయితే వచ్చండి.
అటు పోకనా?
बाजू में नहीं रहना है।
అది ఇతర జగ. చూడొచ్చు. అబ్బా.
కావాలంటే ఏం చేయాలంటే
ఉమ్, ఉమ్.